నేను పడితే బకెట్ పడుతుంది, బకెట్ పడితే నేను పట్టవద్దు.
కొడుకా.
ఇక బకెట్ ఏమో నేనేం చేసిన, అయ్యా నా మొగని చెప్పిన, ఇక దానికి పెట్టి అయ్యా, ఇక దానికి పెట్టి అగ బాత్రూమ్ కట్టే లంచ్ కూడా డోర్ పెట్టన్నా పెట్టద్దే, దాన్ని డోర్ పెట్టిమన్నా, ఇక డోర్ పెట్టియలే.
ఏంది పెట్టించేది? పెట్టాలి.
ఇక నేనేం చేసిన, బాగా స్నానం చేస్తాను ఎవరికన్నా పడతలే, బకెట్ ఏమో బయట పెట్టినా, నేను లోపల కూర్చొని స్నానం చేస్తాను. నిన్న సబ్బు పెట్టుకుంటే సబ్బు పెట్టుకుంటే స్నానం చేస్తుడు గప్పుడే, సబ్బు పెట్టుకుంటే గప్పుడే, మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు గప్పుడే, పోరాలను బడిసి పెట్టు గప్పుడే, పోరాలను బడిసి పెట్టు గప్పుడే, నేను స్నానం చేసుడు గప్పుడే, పాత ఇనప సామానికి పల్లి బఠానీ అనుకుంటే వాడొచ్చుడు గప్పుడే.
అరే రే రే.
మూడు కలిసినాయి. ఇక నేను నిన్న సబ్బు పెట్టుకుంటు చెల్లె, ఇక సబ్బు పెట్టుకొని రాస్తున్నా పూస్తున్నా గప్పుడే పోరగాళ్ళు బడిసి పెట్టు వాళ్ళు వస్తురు, కారు ముందు అనుకుంటే వీడత్తుండు. ఈ తీట పోరగాళ్ళు చూసిర్రు, అరే తమ్ముడా గీగో మీ బకెట్ కొంచెం పోయిన అనుకో మీ అవ్వ కొడుతుంది, మా ఏమైనా ఎత్తుకపోయినా అనుకో మా వాళ్ళు కొడతారు, గిడే వాళ్ళు ఎర్ర గుడిసె కాడ ఆల్రెడీ రబ్బర్ బకెట్ నీళ్ళు ఆయన చూడకపోసిర్రు, ఆ బకెట్ ఆ బుర్ర రెండు తీసుకుపోయారు, కారు ముందు ఉడికేసిర్రు.
కొడుతుంది.
ఇవాళ నిన్న సబ్బు పెట్టుకుంటే ఇగో ఇటు ఊరుక్తి నీళ్ళేం లేదు, ఇగో ఇటు ఊరుక్తి నీళ్ళేం లేదు.
అయ్యో లేదు.
అవతుడు ఏం చేయాలి, అటు ఇటు చూసేవాడు తెల్లారు చెల్లె పంప అయినా తెల్లారి పొద్దుతే పంప.
మన దొర దొరసాని వత్తురాని గానాడు ఏడుగురు దాసులైనా గాని చెముతోడు ముందుగాలు చేతని మళ్ళీ పట్టుకొని చాబంతి భూబంతి చాయన్న బాల రామన్న ఉయ్యాలో శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
చామంతి పువ్వంతి కాయన్న బాల రామన్న ఉయ్యాలో, శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
చాబంతి భూబంతి చాయన్న బాల రామన్న ఉయ్యాలో శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
చామంతి పువ్వంతి కాయన్న బాల రామన్న ఉయ్యాలో, శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
గలగల్లు బామాలు బయలుదేరినారే రామన్న ఉయ్యాలో శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
చామంతి పువ్వంతి కాయన్న బాల రామన్న ఉయ్యాలో, శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
ఖర్జూర పళ్ళంటే కడపళ్ళు దాటే రామన్న ఉయ్యాలో శ్రీ ఉంటలేదు.
ఏం చేయాలి, ఓ మూల కొట్టుకోండి.
చామంతి పువ్వంతి కాయన్న బాల రామన్న ఉయ్యాలో, శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
అయ్యా ఖర్జూర పళ్ళంటే కడపళ్ళు దాటే రామన్న ఉయ్యాలో శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
చామంతి పువ్వంతి కాయన్న బాల రామన్న ఉయ్యాలో, శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
అయ్యో దురసాని వేడిక సారే రామన్న ఉయ్యాలో శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
చామంతి పువ్వంతి కాయన్న బాల రామన్న ఉయ్యాలో, శ్రీ హరి దేవన్న ఉయ్యాలో.
ఏడుగురు అమరాగి దాసలు చెబుతోడు ముందుగాల చేత నివల్లి పట్టుకొని దొర దొరసాని పేటకి వచ్చే వరకల్లా కొడుకున్నారు ఏడు తిప్పుతున్నారు, ఏడవకున్నారు గుడికి తిప్పినారు.
ఏ
అమ్మా దొరసాని, నువ్వు పోయిన పని పంట అయిందో కాయిందో?
ఆ నేను పోయిన పని అంటున్నావా? నేను పోయిన పని అంటున్నావా? పూత ఊసి కాయగా పండు మక్కిందమ్మా.
చెల్లె ఉన్నావే?
ఉన్నది ఉన్నది.
ఓ కొడలే పోయే.
ఎందుకో
కొడలేదుకే
నువ్వేమన్నావు? నువ్వైన పని పండైందన్నావు కదా, కోసుకొని మనిషికి నాలుగు అక్కలు చేసుకొని తింటాం.
అయింది. గట్ల కాదే, నేను నెల తప్పిన్నే.
ఏంది నెలకు నెలనే తప్పినావా? జనవరి ఫిబ్రవరి మార్చా?
కాదే, నేను కాలు జారిన్నే,
కాలు జారినావు. ఏ ఎందుకు? అందుకే చూసుకుంటావా తోట మీద రోడ్డు మీద చిన్న పోరగాళ్ళు అరటి పండ్లు తిని అరటి పండ్లు తొక్కలు రోడ్డు మీద ఎత్తారు, చూసుకుంటూ పో అంట.
నేను నీళ్ళు పోసుకున్నానే.
ఇక నువ్వు మంచిగా మాట్లాడంటే మేము తెలుగు తక్కువ ఉండలేక కనబడుతున్నామా నీకు? మేము పిచ్చోళ్ళు లెక్క కనబడుతున్నామా?
ఎందుకే?
మేము పోసుకోము రోజు నీళ్ళు, రోజు పొద్దుగా నల్ల నీళ్ళతో తానం చేస్తా, మధ్యాహ్నం ఎండ కొడుతుందా అని చల్లీలతో తానం చేస్తా, సాయంత్రం చిడిచిడ పెడతా అని ఫిల్టర్ నీళ్ళతో తానం చేసి పండే రకం నేను.
ఆ ఆ
మేము నీళ్ళు పోసుకోమా? నువ్వే పోసుకున్నావా నీళ్ళు?
అట్లా కాదే, నేను ప్రెగ్నెన్సీ.
పెగ్గేస్తావా?
బ్యాగులు
బ్యాగులు ఉన్నది రాదన్న పెగ్గైతే
అయ్యో గట్ల కాదే, నేను పొట్టతోనున్నానే.
గట్ల చెప్పు. పొట్టతోనున్నావా రాదన్న? వారి పొట్ట కత్తే మనం ఏం చేస్తామే? దుక్కి యూరియా పొటాచి మూడు కలిపి చల్లితే గింత గింత గంట పోతుంది. నీకు కూడా తగడు బుక్ పెట్టింది.
దీనికో తవేడు బుక్.
నీ తలపండు కొట్ట బత్తా నాకట్లా. సరే గాని నాకు ముక్తి ఫలం దొరికింది బిడ్డ.
ముక్తి పొలం దొరికిందా అవ్వా?
ఆ నేను నాకు పండ్లు తినకపోతే అయితే ఏం పండ్లు తినచ్చు? అంగురు పండ్లు తినచ్చునా?
ఇగో నువ్వు ఉట్టి మనిషివి కాదు, రెండు జీవనాల మనిషివి.
ఆ
నీకు ఆ వీట్ల మీద వీట్ల మీద బుద్ధులు పుడతాయి.
ఆ అంగులు, జాజిమ్మలు, మామిడికాయలు, జామకాయలు, చింతకాయలు, మరి ఏం తినన్నే?
అరటి పండ్లు తినద్దు, తినద్దు, బందే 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 బందే. రెండు పొప్పటి పళ్ళు తిను,
నీ లోపల ఉంటుందా ఏ పిండము?
రక్త కణాలు పెరుగుతాయి.
పాలు తాగబుద్ధి అయితే
ఓ లంజముడ రక్త కణాలు కాదే, ఉన్న జీవకణాలు పోతాయి. పొప్పటి పండు తింటే ఇది తొవ్వలేదు, తొవ్వలు పెడుతుంది ఇది.
పాలు తాగబుద్ధి అయితే బర్రె పాలు తాగొచ్చునా?
పాలు బందే.
ఆవు పాలు తాగొచ్చునా? మేక పాలు తాగొచ్చునా?
పనిచేయి పనిచేయి.
గొర్రె పాలు తాగొచ్చునా? మరి ఏం పాలు తాగన్నే?
ఒక గిలాసుడు చెమసి పాలు తాగు,
అది ఉంటుందా పోతుందా లోపల?
గట్టిగా అవుతుంది పిండము. అవ్వా నువ్వు ఉట్టి మనిషి కాదు, కుడికాయలు పెట్టి లోపల రాని బాంచను.
ఎందుకు ఎడమకాలం వెనక పుట్టిందా, కుడికాలు ముందు పుట్టిందా?
మాటలు చూడండి. అవ్వ అంటేనేమో అన్నది అంటారు, ఆడిపోసుకుంటారు, ఉన్నదే పక్క అని పొట్టిదాని అని ఆడిపోసుకుంటారు వీళ్ళు.
కాదు మరి ఎడమకాలు వెనక పుట్టిందా, కుడికాలు ముందు పుట్టిందా? రెండు ఒకసారి పుట్టినాయి కదా.
బర్రెని తెచ్చిన గడియ మంచిది కావాలి, బావి తోడిన గడియ మంచిది కావాలి, కొత్తగా లగ్గం అయితే ఇంటికి వచ్చిన కోడలు వచ్చిన గడియ సుత మంచిది కావాలి.
ఆ
ఏమంటే బాబు
అవు అవు.
ఇక ఒక ఉంటుంది అవ్వదని అవ్వగారింటి కాడ సాలే ఉండదు, పుట్టినే చింత కార్తీలో పుడుతుంది. లగ్గమై గిట్ల కుడి కాలు తీసి అత్తగారింట్లో కాలు గిట్ల పెట్టిందనుకో, ఇంట్లున్న పెదమామ దుబాయ్కి టికెట్ కొడతాడు కొడుకో. ఎద్దడుగు జాగలు ఏడు రకాలు ఉంటాయి. అందుకే కుడి కాలు ముందర పెట్టి లోపల రావా.
గప్పుడు కనుకనేమి, గాతలు కనుకనేమి, కళ్ళ చూసి కనుకనేమి, ఓ బిడ్డలాలా ఓ బిడ్డలాలా, ఒకేసి కడియల్లా ఒకరెల్లా ఏ రెండేసి కడియల్లా రేణు వాళ్ళ కోరే బిడ్డలాలా, అమ్మ నాకు బుద్ధి పుట్టనే ఓ అమ్మలారా, అమ్మ నాకు బుద్ధి పుట్టనే
ఓ అమ్మలారా,
ఇంటి కొర్ర మీద ఒరిగింటి కొర్ర మీద,
ఒరిగింటే కొర్ర మీద ఒరిగింటే కొర్ర మీద,
నిమ్మకాయ తొక్కల మీద ఆవకాయ బద్దల మీద,
నిమ్మకాయ తొక్కల మీద ఆవకాయ బద్దల మీద,
అమ్మ నాకు బుద్ధి పుట్టనే,
ఓ అమ్మల్లారా, అమ్మ నాకు బుద్ధి పుట్టనే.
అమ్మ నాకు బుద్ధి పుట్టనే.
ఓయమ్మలారా అమ్మ నాకు వద్దే ఉంటేనే.
హగయుడండి హవ్వలాల. ఇప్పటి వారికి పాపాల పది నెలలు అయితే అప్పటి వారికి తొమ్మిది గడియలాట హవ్వలాల.
ఆ
ఒకేసి గడియల్లా ఒకడిల్లాయే, రెండేసి గడియల్లా రెండు వాళ్ళు కోరే, మూడేసి గడియల్లా ముదో పడేనకనేమి.
ఏ
ఆ ఐదేసి గడియాలల్ల రామ రామ.
ఐదేసి గడియాల రామ రామ,
ఆ హౌసుళ్ళు వయ్యావట్టే రామ రామ.
ఆవుదల్ల వయ్యావటే రామ రామ,
హారేసి గడియాలల్ల రామ రామ.
ఆరేసి గడియాల రామ రామ,
ఎడమకున్న పిన్న మాట రామ రామ.
ఏమకున్న భిన్న మాట రామ రామ,
ఆ కూడికి బొర్ర పట్టే రామ రామ.
కూలికి బర్రవటే రామ రామ.
కాకన కనుకనేమి కొన్ని రోజులు నొప్పులు అయితే తెప్పులు వెళ్ళిపోతున్నాయినా కానీ
ఏ
ఎట్లా అపసోపల పడ్డ ఉన్నది ఓ రామ రామ. అమ్మమ్మ నేను తాళ్ళేనే, ఓయమ్మ నేను తాళ్ళేనే,
అమ్మ నిందాలేనే, ఓయమ్మ నిందాలేనా,
ఆ అమ్మమ్మ నేను తాళ్ళేనే, ఓయమ్మ నేను తాళ్ళేనే.
అమ్మమ్మ నిందాలేనే ఓయమ్మ నిందాలేనే,
ఆ కొరెల్లి మల్లయ్య రారా కొడుకు ఊరితే పేరు పెడతా.
కొడుకు పుడితే పేరు పెడతా,
కుమరెల్లి మల్లయ్య రారా కొడుకు ఉంటే పేరు పెడతా,
ఆ రేణుక ఎల్లమ్మ రావే బిడ్డ ఊరితే పేరు పెడతా.
రేణుక ఎల్లమ్మ రాయే బిడ్డ ఉంటే పేరు పెడతా,
ఆ ఈ ఊరి అంజన్న రారా కొడుకు ఊరితే పేరు పెడతా.
ఈ ఊరి అంజన రారా కొడుకు ఉంటే పేరు పెడతా,
ఆ ఈ ఊరి పెద్దమ్మ రావే బిడ్డ ఊరితే పేరు పెడతా.
బిడ్డ పుడితే పేరు పెడతా,
ఈ ఊరి పెద్దమ్మ రాయే బిడ్డ ఉంటే పేరు పెడతా,
ఆ ఈ ఊరి పోషమ్మ రావే బిడ్డ ఊరితే పేరు పెడతా.
బిడ్డ పుడితే పేరు పెడతా.
ఈ ఊరి పోషమ్మ రాయే బిడ్డ ఉంటే పేరు పెడతా.
ఆ ఇంత చేసిన పురుషుడమ్మో ఇప్పుడు ఎనకమ్మా,
ఇప్పుడేటి వాయనకమ్మా,
ఈ దేశ పుట్టినమ్మ ఇప్పుడే ఆయన కొమ్మ,
ఇంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడేటి వాయనకమ్మా.
ఇప్పుడు ఎనకమ్మా.
ఈ దేశ పుట్టినమ్మ ఇప్పుడే ఆయన కొమ్మ.
తల్లి సుందర దేవికి తల్లి కడుపు లోపల ఒకేసి గడియల్ల ఒకరింతలు అవుతున్నాయి, రెండేసి గడియల్ల రేణు వాళ్ళు కోరుతున్నది, మూడేసి గడియల్లా ముద్ద పిండం ఎప్పుడైతున్నదో,
ఏ
నాలుగేసి గడియల నవసంతులు, ఐదేసి గడియల కడుపులో పిండానికి అవసరం పోతున్నది. లెక్క పెట్టి లెక్క పెట్టి తొమ్మిది గడియలు ఎప్పుడు నిండుతున్నాయో కడుపులో పిండమైనా.
ఏ
చలో అరర మాదేవాయలకు మహారాజా,
దేవాయలకు మహారాజా,
అరర మాదేవాయలకు మహారాజా,
దేవాయలకు మహారాజా,
కడుపులో పాల పిండమైతేరా,
పిండమైతేరా.
నేను ఏనగ ఉంటారా ఏనగ పెరగాలనా, అయ్యో ఏనగ ఉంటారా ఏనంగా పెరగాలరా,
ఏనగ ఉండాలా ఏనగ పెరగాలరా, ఏనగ పుట్టారా ఏనగ పెరగాలరా.
ఏనంగా పుట్టారా ఏనంగా పెరగాలి అని కడుపులలో పిండమైనా కానీ ఆనాడు చూసిన కడుపులలో పిండం తొమ్మిది గడియల తొలుగులు ఆడబట్టే
ఏ
నాపి గుండారా నేనే పుడితేరా
పుట్టేరా అవి ఉండారా నేనే పుట్టేరా.
ఇక నదుల గల్లారా పిండం అంటారు.
నల్లగల్లారా పిండమంటారు.
ఇక ఎడమ పాదమురా ఎన్నుకు దన్నేనా,
ఎడమ పాదామురా ఎన్నుకు రండేరా,
ఇక కుడి పాదమురా నా బిగ్గు దన్నేనా,
కుడి పాదామురా నావి రండేరా.
బంతి పువ్వాలే బొడ్డు ఇప్పేనా,
బంతి పువ్వులే బొడ్డు వెళ్తేరా,
బీరై పువ్వాలే బొడ్డు ఇప్పేనా,
మీరే పువ్వులే బొడ్డు వెళ్తేరా.
ఎడమకాలు ఎన్నుకు దన్నిది కుడికాలు నాభికి దన్ని బీరాయి పువ్వాలే బొడ్డు ఇప్పుకోని
ఏ
బంధాల బాలనే బయట పడ్డదా బయట పడ్డదా.
పంటల బాలనే బయట పడ్డడా బయట పడ్డడా.
ఇక మూవల బాలనే ముందర దుంకే ముందర దుంకే
పువ్వుల బాలనే ముందడు దుంకే ముందడు దుంకే.
బాలా ఉట్టంగా రామ రామ అయ్యా పూయని మామిలే రామ రామ.
బాల ఉట్టంగా రామ రామ, పూయని మామిలే రామ రామ.
అప్పుడుగా కన్న తల్లి సుందరదేవి తొమ్మిది గడియల సక్కదనాల ఆడవిళ్లకు జన్మనిచ్చిందాట.
ఆయ్
ముక్కాన మూడు గడియలు మూర్ఛ పోయింది.
ఆయ్
సక్కదనాల ఆడవిల్ల ఎప్పుడు పుట్టిందో ఆడవిల్ల పుట్టంగా పుయ్యని మామిళ్ళు పూతలు పట్టిన కాయన మామిళ్ళు కాతలు పట్టిన మిన్ను కవులంగా మెరుగుల వర్షాలు ఉసులే పట్టవాడిలు సుక్కలు జల్లు జల్లు మన రాలుతున్నాయి.
ఆయ్ ఆయ్
పొడిసేటి పోతోలే మెలగేడు తీయాలే పునమనాడు ఎన్నీల పూష తంగడాలు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు కనబడుతున్నాయి. ఓ సూర్యుడా నువ్వెందుకు ఓడుస్తున్నావు, నేనే ఓడుతున్నానన్న ముఖతేజ బింబం కనబడుతున్నది.
ఆయ్ ఏ
ఓ చంద్రుడా నువ్వెందుకు ఓడుతున్నావు, నేనే ఓడుతున్నానన్న ముఖతేజ బింబం కనబడుతున్నది ఆడవిల్ల ముఖం లోపట.
ఆయ్
నిజంగానే కరకర కరకర పొద్దు ఊడవంగా ఎవరైతే పుడతారో వాళ్ళ ముఖం తేజస్సే ఉంటదాట.
ఆయ్
ఇక తెలందాక పుట్టిన వాళ్ళ ముఖాలన్నీ మబ్బు మబ్బే పాడైతాయి నా తల్లులారా.
ఆయ్ రామ.
ఆడవిల్ల సుందరదేవి చక్కదనాల ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ముక్కాను మూడు గడలు ఎప్పుడు మూర్ఛ చెందిపోయిందో
ఏ
ఎమ్మడే ఉన్నారు ఏడుగురు అమరంగి దాశలు కళ్ళ చూస్తున్నారు.
ఆ ఆ
చెల్లే ఓ చెల్లె ఎలా తిరుమందులో మన మనస దొరసాని కనుకనేమి చక్కదన ఆడవిల్లకు జన్మనిచ్చిందా అని
ఆ
ఏడు దాచోళ్ళు కనుక చూడని కానీ ఇక్కడ సంగతి ఈ చోట ఉన్నారు. ఏడు దాచోళ్ళు కనుక కడిగి గాలిస్తామని వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఏ
ఆ దాచోళ్ళు వెళ్ళిపోంగని కానీ ఇక్కడ చెల్లె నాయన బిడ్డ పుట్టిన సంగతి ఏనాడు చెల్లె పుట్టిన సంగతి అన్నగాడు బల్లాని రాజు చేలు బక్కు బక్కు రామన్న వట్టేనా, ఒరే బక్కు బక్కు రామన్న వట్టేనా, ఒరే జగ్గు జగ్గు రామెరమన వట్టేనా, ఒరే జగ్గు జగ్గు రామెరమన వట్టేనా.
ఆ ఏ
పాపగారి ముండా భట్టుగారి ముండా నా తల్లి చూసిన ఎవరు చెప్పక ముందుకు ఏ రాజ్యం పోయింది ఏ దేశం వెళ్ళిపోయిందా అని ఎవరి గండాము గండా ఉన్నది, ఒరి ఎవరి పిండాము పిండా ఉన్నది.
ఎవరి గండామో గండా ఉన్నది, ఎవరి పిండామో పిండా ఉన్నది.
నాకు చెల్లె పుట్టింది.
ఎవరి చెల్లె బండ బండ చెల్లారి అన్నగాడు బల్లాని రాజు.
ఏ
ఆ బల్లాని రాజు బల్లాని రాజు బగ్గు బగ్గున వండుతున్నాడు.
ఏ ఏ I
చెల్లె పుట్టిన సంగతి అన్నగారికి తెలిసింది.
ఆ
ఎవరి చెల్లె బంద బందల చెల్లె.
I
అబ్బాబాబో చెల్లె లేదు, చేతి బీరకాయ లేదు, నాకు చెల్లె పుట్టినారని బల్లాన మహారాజు అగ్రమైన కోపానికి వచ్చిండు.
I I
ఇప్పుడైనా భార్య లేదా భాగ్యవతి దగ్గరికి పోతా అని భార్య ఉన్న భవనాల వేడికి వస్తున్నాడు బల్లాను రాజు.
I I Rama
బామా భాగ్యవతి ఎక్కడున్నవా అని భార్య ఉన్న బేటీ కోయి రామా రామా,
రాయన్న బేడే కోయి రామ రామ
అయ్యా భార్య ఉన్న బేటీ కోయి రామా రామో,
రాయన్న బేడే కోయి రామ రామ
రాజు పోతా ఉండాడో రామా రామా,
రాజు పోతా ఉన్నాడే రామ రామ
రాజు పోతా ఉన్నాడో రామా రామా,
రాజు పోతా ఉన్నాడే రామ రామ
అరే దూర పోతా ఉన్నాడో రామా రామా,
దొర పోతా ఉన్నాడే రామ రామ
బామరాయన భాగ్యవతి రామా రామా,
బామరాయ భాగ్యవతి రామ రామ
రాయే బామా ఇక నుంచి బామా నాకు చెల్లె పుట్టిందాట మా దగ్గర నువ్వు పోవద్దు, నీ దగ్గర మామ రావద్దే.
ఏ
బామరాయన భాగ్యవతి రామా రామా,
బామరాయ భాగ్యవతి రామ రామ
బామా భాగ్యవతి
ఏ
బామా భాగ్యవతి మాతాకు నాకు కనుక తోడ పుట్టిన చెల్లె పుట్టిందాట.
I
చెల్లె లేదు, తోడ పుట్టిన చెల్లె లేదు, చెల్లె లేదు, చేతి బీరకాయ లేదు.
I
నాకు తెలియకుండా మావ చెల్లెలు కనుక్కున్నదాట.
I
ఎవరి చెల్లె బందబాతల చెల్లె, చెల్లె చేతి బీరకాయ లేదు. మా తల్లి దగ్గరికి నువ్వు వద్దు, నీ దగ్గరికి మా తల్లి రావద్దా అని ఆగో భార్య భాగ్యవతికి చెప్పిండు.
I I I I
భార్య భాగ్యవతి చెప్పని అని ఒక రోజు రాయి, రెండు రోజులు రాయి, మూడు రోజులు గడుస్తున్నది.
I
కన్న తల్లి చూసినవా ఆ తల్లి సుందరదేవి ఏమనుకున్నది, వీడికి మూడు రోజులు ఆయే నా కొడుకు వత్తడు అనుకున్నానవ్వా, నా కొడుకు వత్తలేడు, వీడికి మూడు రోజులైతున్నది రా కొడుకా, ఒరే కొడకా బల్లాడు రాజా, నీకు చెల్లె పుట్టింది కొడుకో, చెల్లె యాది కత్తలే అని కరకర కరకర కన్నీరు పెడుతున్నది తల్లి సుందరదేవి.
I Rama
అమ్మవారు కళ్ళ తల్లి సుందరదేవి అవ్వలాలా, ఒక్క రోజులాయే మూడు రోజులాయే నా కొడుకు రాకపాయే, నా కోడలి రాకపాయే, ఇలా నా కొడుకు ఏ రంగ వత్తడు, నా కొడుకు గీనంగా వత్తడా, నా కొడుకు గానంగా వత్తడా అని కొండకెదురు చూసినట్టుగా కొడుకు కొదం ఎదురు చూస్తున్నది ఆడ తల్లి సుందరదేవి. కొడుకరార కళ్ళ కొడగా కోమారుడా,
కొడకరార కన్న కొడక కుమారుడా,
కొడుకరార కళ్ళ కొడగా కోమారుడా,
కొడకరార కన్న కొడక కుమారుడా,
కొడక వల్లాడి రాజా ఓ నాయనా,
కొడక బల్లాని రాజా ఓ నాయనా,
నీకు పుట్టినాది నా కొడుకరా,
నీకు చెల్లె పుట్టినది నా కొడుకా,
వీళ్ళు తల్మేడ బిడ్డలేదు, వీళ్ళందరూ తల్మేడ.
నీకు చెల్లె పుట్టినాది నా కొడుకరా.
నీకు చెల్లె పుట్టినది నా కొడుకరా.
నువ్వు నా కడుపు లోపల ఒక్కరు ఉన్న వారి రా కొడగా, నీకు తోట చెల్లెలు కలుగుల్లరా అయ్యా.
బిడ్డకు ఒకడే చిన్నపిల్లలు తల్మేడ మొదలు
చెల్లె పుట్టిన వార్త నీకు తెలిసిన గాని నువ్వు నా దగ్గరికి రాలేవు కొడగా.
తోలు రాలేదు, ఒక్కడే వచ్చింది. అయితే వేరే దగ్గర ఆట ఉన్నదట,
రేపు రేపటి కల్లా రాఖీలు కట్టేదానికి నీకు ఆడివిల్ల కావాలని నీకు ఆడివిల్లలు కల్లరా కొడగా బల్లాడి రాజా.
నందిగామల ఆట ఉన్నదట, నందిగామల ఆట ఉన్నదట.
నా కొడకరాల కల్ల కొడగా కుమారా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
కొడకరాల కల్ల కొడగా కుమారా.
కొడుకరార కన్న కొడుక కుమారా.
వాళ్ళు నందిగామ పెరిగేసి వచ్చిండు.
అవలాలా నా బిడ్డ పుట్టిన సంగతి నా కొడుకుకు తెలుసో తెలియదో, నా బిడ్డను ఎత్తుకొని నా కొడుకు దగ్గరికి పోతా. రారా నా కొడక కొడక బంగారు కొండ బల్లాని రాజాని నా కొడుకును పిలుచుకొని వత్తనాని తల్లి సుందరిదేవి తల్లి బిడ్డను ఎత్తుకొని ఓ దేవుడా
బిడ్డను ఎత్తుకొని ఓ దేవుడా,
కొడుకున్న వేడిగాడ నారాయణ
కొడుకున్న వేడిగాడ నారాయణ,
తల్లి వత్త ఉన్నదిరా ఓ దేవుడా.
తల్లి వద్ద ఉన్నదిరా ఓ దేవుడా.
కొడకరార కల్ల కొడక బల్లాని,
కొడుకరార కన్న కొడుక బల్లారి,
కొడకరార కల్ల కొడక బల్లాని,
కొడుకరార కన్న కొడుక బల్లారి.
కొడక బల్లాని రాజా నీకు తోడ చెల్లె పుట్టిందిరా కొడక. నీ చెల్లె పుట్టిన నేటికి ఐదు రోజుల పొద్దు అవుతున్నదిరా కొడక. నీ చెల్లె పుట్టిన వార్త నీకు తెలిసిన గాని నువ్వు ఒకనాటికి రాలేవు కొడక. నీ చెల్లెలు ఎత్తుకోవు నా కొడక,
నీ చెల్లెని ఎత్తుకోవు నా కొడుక,
నీ చెల్లెలు చేతబట్టు నాయనారా
చెల్లెను చేతబట్టు నాయనారా.
కొడక బల్లాని రాజా కొడక.
అప్పుడు కన్నా కొడుకు అమ్మలారా కన్న తల్లి దగ్గర కనుక దిగ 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 కొడుకు దగ్గర వచ్చిండు. అరా నా కొడుక చెల్లె చేత పట్టరాని వరకల్లా కన్న కొడుకు చూసిన బల్లాని మనది గాడ గాడారో గాథలు పెట్టేరా, ఓ గాడ గాడారో గాథలు పెట్టేరా.
గణ గణ రోగదలు పెట్టారా, గణ గణ రోగదలు పెట్టారా.
ఓ తెల్లని గుట్టాకు తెచ్చే గోబాము
తెల్లని గొడ్లాగో తెచ్చాగో బామ.
పాలముండ ఉన్నవే జెండ ముండ ఉన్నది. ఎవరి తల్లి బంద బంద తల్లి, ఎవరి చెల్లె బంద బంద చెల్లె
ఏ
చెల్లలేదు చేతి బీరకాయని గాడ గాడారో గాథలు పెట్టేనా, ఓరి మయ్యా మయ్యానే మొదలు పెట్టేనా.
గణ గణ రోగదలు పెట్టారా, మొయ్య మొయ్య మొదలు పెట్టారా.
ఓసే
ఏ ఏ
కొడకా
ఎవరి తల్లి బంద బాంచిన తల్లి చెల్లలేదు చేతి బీరకాయ లేదు
ఆ
అని మారు మారు చేనుగంత పాదం తీసి చెల్లెను నల్లబోతున్నాడు. వట్టి మనిషి కాదమ్మా ఆ తల్లి చూసినవా తల్లి సుందరదేవి వట్టి మనిషి కాదమ్మా, పచ్చి పాలంతరాలు అవ్వో తలకు తల బాధ పట్టుకున్నది. రారా నా కొడుక, ఒరే కొడక బల్లారి రాజా, కొడక నన్ను కొట్టవేయవేల కొడుకు, కన్న తల్లినున్న కొడుకా, కొడుక నన్ను కొడుతున్నవారు కొడుకు, గుల్లెడు వేగుళ్ళ కల్లరా కొడుకా, ఈ కొడుక నేను గురిగలోలు వండుకున్న కొడుకు, నేను బండెడు వేగుళ్ళ కల్లరా కొడుకా, ఈ కొడుక నేను భ్రమతోటి దాదుకున్న కొడుకు, నా కొడుకును బతకాలని, నాకు బిడ్డలు పుట్టాలని, నా కొడుకు మంది ముఖము చూడద్దు, రాగిట్ల పండుగ నాడు నా కొడుకు మంది ముఖము చూడద్దా అని నా కొడక రాకిట్లు కట్టాడు వీళ్ళ లేదా అని కొడుకు కొడుక చెల్లెలు కనుక్కున్నారా అయ్యా. ఒరే కొడక బల్లాను రాజా, ఈయన నీకు అవ్వాది కత్తలేదార కొడుకు, ఈయన నీకు చెల్లి కత్తలేదార కొడుకా, నేను వట్టి మనిషిని కాదు కొడుక, ఈ పచ్చి బాలంతను చూడకుండా కొడుకు, ఈ కొడక నన్ను కొడుతున్నవార కొడక, కొడక మీ చెల్లెను ఎత్తుకోరరా కొడక, ఈ చెల్లెకు పేరు పెడదామంటే అగ్రమైన కోపానికి వచ్చి కొడక బల్లాను మహారాజా. అందుకే అంటారు బాబాలారా, ఈ మొగ పుట్టువాడి జిగ పుట్టువాడి ఆడమ్మ పుట్టుక ఆగ పుట్టుక నాట ఇప్పటికైనా అప్పటికైనా. అందుకే అంటారు బాబాలారా, ఆడిదాని బతుకంటేనే అదృష్ట నీలమాట, మగవాని బతుకంటే అది రాజా పుట్టువాడట. ఆడిదాని బతుకు అదృష్ట నీలమెట్లా, మగవాని బతుకు రాజ బతుకు ఎట్లంటే, మొగోడు ముడ్డికి మూరుడు పేలిక చుట్టుకొని అరవై ఆరు రాజ్యాలు తిరిగి వచ్చిన మొగోడు దొరకొడుకులు ఇంటికి ఏరవస్తాడమ్మా. గట్టిగా అదే లగ్గానికి వచ్చిన ఆడవిల్ల ఇది ఇంట్లో ఐదు నిమిషాలు కనబడకపోతే తల్లి కనమానము, తండ్రి కనమానం, ఇంట్లో ఇంట్లో కనమానం ఉంటుంది. పాపకారి బ్రహ్మదేవుడు ఆడిదానికి ఒక రాత రాసిండు ఆ బ్రహ్మదేవుడు, మగవానికి ఒక రాత రాసిండు ఆ బ్రహ్మదేవుడు. ఆడిదాని బతుకంటేనే అదృష్ట నీలం, మగవాని బతుకంటే అది రాజా పుట్టువాడమ్మా. గుణవంతుడైన మగవానికి గుణవంతురాలు భార్య దొరకది, గుణవంతుడైన ఆడిదానికి గుణవంతుడు మగోడు దొరకడవ్వా. ఒకవేళ ఇద్దరాలు మొగలు గుణవంతులైతే దేవుని నోట్లే మన్నే పడుతుందో, నరుని నోట్లే మన్నే పడుతుందో, నడుమంతా నా జంట తెగుతుందట. కానీ పాపకారి బ్రహ్మదేవుడు మగవానికి ఒక్క పరి సావు రాసిన గారి ఆడిదానికి మూడు సార్లు సావు రాసరా తండ్రి. మగవానికి ఒక పరి సావు ఎప్పుడు వస్తుంది ఎవ్వలారా, ఆడిదానికి మూడు సార్లు సావు ఎప్పుడు వస్తుంది అంటే అవ్వగారింటి కాడ కన్న బిడ్డ పుట్టినాక అవ్వగారి కూరాలు అత్తగారి ఇల్లాలంటారు. అత్తగారి ఇంటి కాడ.